ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యాభై ఆరో కీర్తన పన్నెండో వచనం. దేవా, నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించినట్లు జారిపడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే వాగ్దానము, దేవుడు మనలను పడిపోకుండా కాపాడుతాడు. నా ప్రియ దేవుని బిడ్డారా, ఆ రోజు కీర్తనాధారునితో పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు మాట్లాడితే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు బైబిల్ గ్రంథంలో మనం చూస్తే మనతో ప్రభువు మాట్లాడేది పడిపోకుండా దేవుడు కాపాడుతానంటున్నాడండి. ఈ లోకంలో, ఈ మానవ జీవితంలో ప్రతి మానవుడు నేను పరిశుద్ధంగా జీవించాలి, నీతిగా జీవించాలి, ఎలా జీవించాలి అని చెప్పి అనుకుంటా ఉన్నాడు. కానీ తన జీవితంలో ఎక్కడ జీవించలేకపోతున్నాడు. ప్రతి వ్యక్తి ఎక్కడొకక్కడ పడిపోతున్న, పడిపోయిన, పడిపోబోతున్న అనుభవంలో ఉంటున్నారండి. నా ప్రియ దేవుని బిడ్డారా, దేవుడు నమ్మిన వారు, విశ్వాసం ఉంచిన వారు, ప్రార్థించే వారి జీవితంలో పరిశుద్ధాత్ముడు దేవుని కృప ఉంటుంది కాబట్టి దేవుడే వారిని పడిపోకుండా కాపాడతాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది భౌతికంగా కానీ, కొంతమంది దేవుని బిడ్డలు ప్రభు నమ్మినవాడు ఆత్మీయంగా కానీ వారి పడిపోకుండా దేవుడే కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఇది మనుష్యులు నిలబడలేని పరిస్థితి. మనుష్యులు ఇలా జీవిద్దాము అంటే అది సాధ్యపడదు. అందుకే దేవుడు మనల్ని గ్రహించి మనలో తన పరిశుద్ధాత్మను, మనలోనే యేసు ప్రభువారు ఉండటానికి ఇష్టపడ్డారండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ప్రాంతంలో ఒక ఫ్యామిలీ ఉన్నారు. తల్లిదండ్రులకి ఇద్దరు కుమార్తెలు ఉన్నారండి. ఇద్దరు కుమార్తెలు అంటే తల్లిదండ్రులకి ఎంత ప్రేమ అంటే అంత ప్రేమ.
వారిని దైవభక్తిలో పెంచారు. కొంతకాలం అయిపోయింది. సకాలములో పెళ్ళిళ్ళ సమయంలో పెళ్ళిళ్ళు చేశారండి. పెద్ద కుమార్తెకి పెళ్ళయింది, చిన్న కుమార్తెకి కూడా పెళ్ళయింది. పెద్ద కుమార్తె యొక్క భర్త ఒక పెద్ద వ్యాపారి, చాలా పెద్ద వ్యాపారం చేస్తున్నాడు. చిన్న కుమార్తె యొక్క భర్త ఒక సాదా సీదా కలిగినటువంటి ఉద్యోగి. దానితో పాటు దేవుణ్ణి నమ్మి విశ్వాసం ఉంచి దేవుని పరిచర్య కూడా చేస్తున్న వ్యక్తి. కొంతకాలం అయిపోయిందండి. పెద్ద కుమార్తె యొక్క భర్త ఇంకా వాళ్ళు అంచెలంచెలుగా ఇంకా పై స్థాయికి వెళ్ళిపోయారు. కొద్ది కాలానికి చూస్తే పెద్ద కుమార్తె ఎలా ఉందంటే, ప్రభులో తన తల్లిదండ్రులు చెప్పినటువంటి భయభక్తులు కానీ, ఆ బోధ కానీ, దేవుడి మీద విశ్వాసం కానీ కనపడలేదు. వాళ్ళ పరిస్థితి అంతా వేరుగా కనపడది. చిన్న కుమార్తెను చూస్తే కొంతకాలానికి దేవుని సేవలో ఇంకా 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 ఎక్కువగా ఆత్మీయ జీవితం ఎదిగినట్లుగా ఉంది. కొద్ది కాలం అయిపోయిందండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళిద్దరి స్థితిని చూస్తే ఒకళ్ళు ఆత్మీయంగా, ఒకళ్ళు భౌతికంగా. భౌతికంగా చాలా పడిపోయిన స్థితిలో ఉన్నారు. ఆ సమయంలో ఒకరోజు చిన్న కుమార్తె తన సహోదరి పెద్ద కుమార్తెతో మాట్లాడుతున్నప్పుడు ఎక్కువ లోకం గురించి మాట్లాడుతుంది. ధనం ఉంటే చాలు, డబ్బుంటే చాలు, లేకపోతే ఇలా ఉంటే బాగుంటుంది అనే మాట మాట్లాడుతుంది. కొన్ని రోజులు దేవుని సేవలో ఉన్నటువంటి చిన్న కుమార్తె ప్రార్థించడం మొదలుపెట్టిందండి. ప్రభా, నా సహోదరి, నా తల్లిదండ్రులు ఏ బోధ చేశారు, నా తల్లిదండ్రులు మమ్మల్ని ఎంత భయభక్తుల్లో పెంచారు, ఆ సహోదరి అలా అయిపోవటానికి వీల్లేదు ప్రభా అని వాళ్ళు ప్రార్థించినప్పుడు ఆ చిన్న కుమార్తె దేవుని కృప పడిపోతున్నటువంటి ఆమె జీవితంలో, ఇక దేవునికి దూరస్తురాలైపోయినటువంటి జీవితంలో దేవుడు ఆమెను కాపాడి అద్భుతంగా మరలా తిరిగి ఆత్మీయ జీవితంలోకి దేవుడి అడ్డంకులు, ఏ సాతాని బంధకాలు కట్లున్నాయో అవన్నీ విడుదలైపోయినాయి. వారి జీవితంలోనే కాదండి, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంతకు ముందులాగా నీవు భక్తి చేయలేకపోతున్నావేమో, మోకరించి ప్రార్థన చేయలేకపోతున్నావేమో, ఉపవసించలేకపోతున్నావేమో, దేవుని మందిరానికి రాలేకపోతున్నావేమో, జాగ్రత్త. ఒకవేళ లోకంలో పడిపోయిన స్థితి అలా ఉంటే దేవుడు అంటున్నాడు, నేను చూసి ఆయన మిమ్మల్ని కాపాడుతున్నాడండి, పడిపోకుండా మిమ్మల్ని కాపాడుతున్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు బలహీనమైన వారందరి జీవితంలో భౌతికంగా దేవుడు వారిని బలపరచునుగాక. ఆత్మీయంగా పడిపోవటానికి బలహీనంగా ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడే వారిని నిలబెట్టి బలపరచునుగాక.
ఈరోజు మీ బలహీనతలో దేవుడు బలాన్ని ఇస్తున్నాడు. సొమ్మసిల్లు వారికి దేవుడు తన కృపతో గుర్తు చేసుకుంటున్నాడు. తిరిగి నువ్వు నిలబడబోతున్నావు. నీ జీవితాన్ని దేవుడు మరలా తిరిగి ఒక రక్తపు కోట, అగ్నికోట వేసి కాపాడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఎంతమంది ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో, విన్నారో వారందరి జీవితంలో ఈ వాగ్దానము నెరవేర్చునుగాక. బలహీనత కలిగిన వారందరి జీవితంలో వారు పడిపోతున్న స్థితిలోకి వెళ్ళిపోయిన వాళ్ళు యేసునామములో నీ హస్తము చాపి ఆ సిలువ రక్తము చేత, తిన్న గాయాలు పొందిన దెబ్బల చేత, ఆ బలహీనతలో, ఆ అవిశ్వాసంలో, అల్ప విశ్వాసం నుంచి గొప్ప విశ్వాసం వారి జీవితంలోకి దేవా నీ సన్నిధి, నీ కృప, నీ మాట చేత, నీ పరిశుద్ధాత్మ చేత, నీ వాగ్దానం చేత నిలబడుదురుగాక. తండ్రి, వారందరిని బలపరిచినందుకు స్తోత్రము. ఈరోజు ఎంతమంది వివాహ దినాన్ని జరుపుకున్న వారందరికీ నాయన, వారు మరొకసారి సంవత్సరాలు జరుగుతుండగా వారు నీ కార్యము నూతనపరచండి. ఎంతమంది ఈరోజు బర్త్డే జరుపుకున్న వారందరినీ మీరు బ్లెస్ చేయండి. దయాన్ని కిరీటాన్ని ఇవ్వండి. ప్రతి ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.